లోక్సభ ఎన్నికల ఓట్ల లెక్కింపుకు పకడ్బందీ ఏర్పాట్లు చేశారు అధికారులు. తెలంగాణలో పదిహేడు లోక్సభ స్థానాలతో పాటు కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నిక లెక్కింపు జరగనుంది. రాష్ట్రంలో మొత్తం ముప్పై నాలుగు కౌంటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు అధికారులు. రేపు ఉదయం ఎనిమిది గంటలకు పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు జరగ్గా అనంతరం ఈవీఎం ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుంది. కౌంటింగ్ కేంద్రాల వద్ద పన్నెండు కేంద్ర బలగాల కంపెనీలతో భద్రతా కట్టుదిట్టం చేశారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
దేశవ్యాప్తంగా ఆసక్తి రేపుతున్నటువంటి ఒక ఉత్కంఠమైన వాతావరణాన్ని రేపినటువంటి జాతీయ లోక్సభ ఎన్నికలు, దేశవ్యాప్తంగా జరిగిన లోక్సభ ఎన్నికలు ఏడు ఫేజ్లలో ఏడు విడతలుగా జరిగిన లోక్సభ ఎన్నికలు ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ స్థానాలకు గాను జరిగిన ఈ ఎన్నికల ఫలితాలు రేపు కొన్ని గంటల్లో ప్రారంభం కానున్నది. దేశవ్యాప్తంగా కేంద్రంలో మరోసారి మోడీ ప్రభుత్వం వస్తుందా, ఎన్డీఏ పాలన, లేదంటే ఇండి గ్రూప్కు ఏమైనా అవకాశం ఉందా అనే చర్చకు రేపు తెరబడనుంది. ఒకేసారి మూడోసారి హ్యాట్రిక్ సాధించాలని ఎన్డీఏ ప్రయత్నం మొదలు పెడితే అక్కడ ఈసారైనా అధికారం చేజిక్కించుకోవాలని ప్రతిపక్షాలన్నీ ఏకమై ఇండి గ్రూప్గా ఏర్పడి ఎన్డీఏతో తలపడ్డాయి. ఈ ఆసక్తికరంగా జరిగిన పోరులో తెలంగాణలో పదిహేడు లోక్సభ స్థానాలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్కు ఉప ఎన్నిక జరిగింది. తెలంగాణలో ఈ పదిహేడు అసెంబ్లీ పదిహేడు పార్లమెంటు స్థానాలతో పాటు అసెంబ్లీ ఉప ఎన్నికకు రేపు ఓట్ల లెక్కింపు జరగనుంది. ఈ నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం ఒక సమీక్ష చేపట్టింది. దేశవ్యాప్తంగా ఓటింగ్కు లెక్కింపుకు ఓట్ల లెక్కింపుకు ఎలాంటి ఏర్పాట్లు జరిగాయనే అంశంపై ఆరా తీసింది. ఆ క్రమంలో రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వికాస్ రాజు రాష్ట్ర పరిస్థితులను, రాష్ట్రంలో తీసుకున్న ఏర్పాట్లను, చేసిన ఏర్పాట్లను కేంద్ర ఎన్నికల సంఘానికి వివరించడం జరిగింది. ఈ క్రమంలో లోక్సభ ఎన్నికల ఓట్ల లెక్కింపుకు రాష్ట్రంలో కూడా పకడ్బందీ ఏర్పాట్లు జరిగాయి. దేశంతో పాటు అలాగే తెలంగాణలో జరగనున్న పదిహేడు లోక్సభ స్థానాలు, అలాగే కంటోన్మెంట్ స్థానాలకు జరగనున్న ఈ లెక్కింపుకు సమర్థవంతంగా అటు సదుపాయాలు కావచ్చు, భద్రతా సిబ్బందిని కావచ్చు ఏర్పాటు చేశారు. అలాగే రాష్ట్రంలో ఏర్పాటైన మొత్తం ముప్పై నాలుగు కౌంటింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఈ లెక్కన రేపు ఉదయం ఎనిమిది గంటలకు పోస్టల్ బ్యాలెట్లతో లెక్కింపుతో ప్రారంభం కాబోతుంది లెక్కింపు ప్రక్రియ. ఆ తర్వాత ఎనిమిదిన్నరకు ఈవీఎం ఓట్ల లెక్కింపు ప్రారంభం కాబోతుంది. పోస్ట్ల ఇక్కడ పోస్టల్ బ్యాలెట్లు ఓట్ల లెక్కింపు కోసం రెండు వందల డెబ్బై ఆరు టేబుల్స్ తయారీ సిద్ధం చేశారు. లోక్సభ ఎన్నికల్లో రెండు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల పోస్టల్ బ్యాలెట్స్ నమోదయ్యాయి. ఈవీఎం ఓట్ల లెక్కింపు కోసం ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై ఐదు టేబుల్స్ సిద్ధం చే సిద్ధం చేయడం జరిగింది. ఈవీఎంల ఓట్ల లెక్కింపుకు నూట ఇరవై కౌంటింగ్ హాల్స్ సిద్ధమయ్యాయి.
సిద్ధం చేశారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద పన్నెండు కేంద్ర బలగాల కంపెనీలతో భద్రత సిద్ధం చేయడం జరిగింది. సరాసరిగా పద్దెనిమిది నుంచి ఇరవై రౌండ్లలో ఓట్ల లెక్కింపు జరుగుతుంది. కౌంటింగ్ కోసం పద్నాలుగు వేల మంది సిబ్బంది ఈ కౌంటింగ్ ప్రక్రియలో పాల్గొనబోతున్నారు. లోక్సభ ఎన్నికల మొదటి ఫలితం రేపు ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల మధ్య వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఒక దేశవ్యాప్తంగా ఒక ఆసక్తికరమైన చర్చకు దారితీసినటువంటి ఈ లోక్సభ ఎన్నికలు.